Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ప్రస్తుతం ఈ రోజు ఈ వీడియోలో మనకు టమాటా పంటలో మొక్కలు అనేది డొప్పలాగా మారి ఎదుగుదల లేకపోవడం, అలాగే మొక్కల్లో గ్రోత్ అనేది సరిగ్గా రాకపోవడం, దాంతోపాటుగా బ్లైట్ అనేది ఎక్కువగా రావడం, ఆకులు అనేది మచ్చ రావడం, కాయ పైన పుండ్లు లాంటి సమస్యలు రావడం చాలా ఎక్కువగా ఉంది కదా ప్రస్తుతానికి. అయితే దీనికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడు మనకు ఈ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది, దాంతో పాటుగా అసలు ఈ ప్రాబ్లం రావడానికి గల కారణాలు ఏంటన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మాట చెప్పాలనుకున్నాను ప్రతి ఒక్క రైతన్నకు కూడా. మనకు వరిలో వచ్చేటువంటి కాండం తొలుచు పురుగుతో సహా పోల్చుకుంటే మనకు టమాటాలు వచ్చే కాయ తొలుచు పురుగు, అలాగే అన్ని రకాల మామిడి, బత్తాయి అన్ని రకాలు వచ్చే పురుగులు అత్యధికంగా ఉధృతి పెరగడానికి ప్రధాన కారణం అనేది పక్షులు లేకపోవడం. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా మీకోసం, ఏదో సమాజానికి సేవ చేయడం కోసం కాకపోయినా కూడా కేవలం మీకోసం, మీ పంటల్ని మీరు కాపాడుకోవడం కోసం, మీ పెట్టుబడులు మీరు తగ్గించుకోవడం కోసం పక్షులు పెరిగే విధంగా ప్రోత్సహించండి. దయచేసి ప్రతి ఒక్క పొలంలో పక్షులకు ఆవాసాలు ఏర్పాటు చేయండి. మీ ఇంటి దగ్గర కూడా కొన్ని బియ్యం గింజలు, దీనికి ఏదో సమాజ సేవ, రోజు పోయి ధర్నాలు రాస్తారోకాలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని గింజలు మరియు కొన్ని నీళ్లు మీ ఇంటి బయట పెట్టండి. దానివల్ల పక్షులు బతుకుంటాయి. పక్షులు బతుకుంటే మాత్రమే జీవ వైవిధ్యం అనేది బాగుంటుంది. రైతుకు చాలా మేలు చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న, ఎవరో చదువుకున్న వాళ్ళు చేయడం కాదు, ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ పక్షులను కాపాడే ప్రయత్నం చేయండి. దయచేసి కొన్ని నీళ్లు, కొన్ని గింజలు పెట్టండి. దీనివల్ల మీ పెట్టుబడి చాలా వరకు దక్కుతుంది. అందరికందరు కలిసి చేసినప్పుడే ఖచ్చితంగా మీరు చేసినటువంటి ఈ యొక్క పనిని ఒక ఫోటో తీసి మాకు పోస్ట్ చేసినట్లయితే మేము మా ఫేస్బుక్ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తాము. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే టమాటా పంటలో మెయిన్గా ఆకులు డొప్పలాగా రావడానికి ప్రధాన కారణం వచ్చేసి ఇది దోమ, త్రిప్స్ లాంటి ఎటువంటి పురుగు వల్ల కాదు. మొక్క అనేది ఎండకు వేడిమికి రెస్పిరేట్ అయినప్పుడు, అంటే బాష్పీభవన చర్య, అంటే నీటి ఆవిరి ఎక్కువగా శ్వాసక్రియ రేట్ అనేది ఎక్కువగా జరుపుకొని నీటి ఆవిరి అనేది ఆకుల్లో నుంచి ఎక్కువగా వెళ్ళిపోవడం వల్ల ఈ ఆకు అనేది పై వైపులా డొప్పలో మారుతుంది. దీన్ని చాలా మంది త్రిప్స్ అటాక్ అనుకుని విచ్చలవిడిగా పై మందులు స్ప్రే చేస్తున్నారు. అలాగే తెల్లదోమకు బాగా మందులు స్ప్రే చేస్తున్నారు. కానీ ఇది ఎటువంటి సమస్య అయితే కాదు. ఇది కేవలం ఎండ ఒత్తిడి వల్ల మొక్క ఎండని తట్టుకోలేక పై వైపు డొప్పలుగా మారిపోతుంది. రెండోది వచ్చేసి ఫ్లవర్ డ్రాపింగ్. ఈ ఫ్లవర్ డ్రాపింగ్ కావడానికి కూడా ప్రధాన కారణం ఏంటంటే టమాటా మొక్కకు బలం అనేది ఎక్కువగా కావాలి, నీళ్ళు అనేది ఎక్కువగా కావాలి. కానీ టమాటా మొక్క ఎన్ని నీళ్ళైతే నేల ద్వారా తీసుకుంటుందో అన్ని నీళ్ళని రెస్పిరేట్ చేయగల సామర్థ్యం ఉంటుంది. అంటే ఒక మనకు రివర్స్ మనకు ఒక పంపు లాగా అనమాట. భూమిలో నుంచి నీళ్ళని గుంజి పైకి బయటకు ఎట్టబోస్తుందో సేమ్ మొక్క కూడా వేరు వ్యవస్థ ద్వారా వాటర్ తీసుకొని, వాటర్తో పాటుగా పోషకాలు తీసుకొని ఆ పైనుంచి ఆకుల ద్వారా నీటి ఆవిరిని వదిలిపెడుతుంటుంది. ఆ ఆవిరి వెళ్ళిపోయినప్పుడు మొక్కలతో పాటుగా పోషకాలు, అలాగే మొక్కల్లో ఉన్నటువంటి అమైనో యాసిడ్స్ ఇవన్నీ కూడా రిలీజ్ అవుతాయి. దీనివల్ల మనకు తామర పురుగు ఉధృతి అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెస్పిరేషన్ ఆపండి. ఈ యొక్క ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటించాల్సింది ఏంటంటే రెస్పిరేషన్ ఆపాలి. ఈ రెస్పిరేషన్ ఆపినప్పుడు మాత్రమే ఈ ఆకులు డొప్పల్లాగా మారడం, ఈ తామర పురుగులు అటాక్ చేయడం అనేది తగ్గుతుంది. రెండవది బ్లైట్. ఈ బ్లైట్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు మాక్సిమం ఎండలు ఎక్కువగా కొడుతున్నాయి కదా, అసలు ఎండలకు బ్లైట్ అనేది చాలా తక్కువ రావాలి. కానీ ఎందుకు ఎక్కువగా వస్తుందంటే మనకు ఈ ఈ అనవసరమైన మందులు స్ప్రే చేయడం వల్ల ఆకుపైన ఉన్నటువంటి వ్యాక్స్ అనేది తొందరగా డ్యామేజ్ అవుతుంటుంది. అంటే మనకు ఆ వ్యాక్స్ మీన్స్ మైనపు పొర, ఆకు పైన ఉండేటువంటి పొర అనేది మనం విచ్చలవిడిగా మందులు స్ప్రే చేయడం వల్ల టమాటో పంట అనేది చాలా సెన్సిటివ్ పంట, చాలా చిన్న చిన్న పంట. కానీ దీనికి వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ దగ్గర నుంచి మొదలు పెడితే, వాటర్ సాల్యుబుల్స్ అంటే సాల్టే కదా, వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ నుంచి మనకు హెవీ పెస్టిసైడ్స్ అనేది చాలా ఎక్కువగా వాడుతున్నారు. దీనివల్ల ఆకు అనేది దాని యొక్క దృఢత్వాన్ని కోల్పోతుంది. ఆకులో ఉన్నటువంటి పెక్టిన్ లేయర్ అంటే మనకు ఆకు కణాలని కాపాడుతూ ఒక గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది ఆకు లోపల, అది ఒక లేయర్, ఒక పొరలాగా ఉంటుంది. ఆ పొరని డ్యామేజ్ చేయడం వల్ల ఆకు అనేది బర్న్ అయిపోతుంది. దానివల్ల మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా తొందరగా వస్తాయి. కాబట్టి విపరీతమైన మందులు స్ప్రే చేసుకోకుండా సమ్మర్లో టమాటా పంట సాగు చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎండ వేడికి సాగు చేస్తున్నట్లయితే మీరు చీప్ అండ్ బెస్ట్ కాస్ట్లో ల్యాబ్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా, మీకు ఇది యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి. సింపుల్గా మనం ఏం చేయాలంటే ల్యాబ్ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చెప్తాను. ల్యాబ్ అనేది ఒక బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, మనం పొద్దున్నే బియ్యం కడుగుతాం కదా, తినే బియ్యం, ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఫస్ట్ కడిగిన నీళ్ళు కొన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. తీసి పక్కకు పెట్టుకుని ఒక 3 రోజులు పక్కకు మూత లేకుండా దాని మీద ఈగలు దోమలు పడకుండా పక్కకు పెట్టుకోవాలి. 3 రోజులు పులియబెట్టి దానికి వచ్చినటువంటి ఒక లీటర్ బియ్యం కడిగిన నీళ్ళకి 3 లీటర్ల పాలు, అంటే 1:3 రేషియోలో పాలు తీసుకొని ఆ 3 కూడా ఒక తేటడి డబ్బాలో పోసుకొని ఒక వారం రోజులు పక్కకు పెట్టుకోవాలి. పైన ఒక చిన్న గుడ్డ కట్టుకోవాలి. కట్టుకొని వారం రోజుల తర్వాత పైన వైట్ కలర్లో తెట్ట పేరుకపోతుంది, కింద గోల్డ్ కలర్ అంటే లైట్ గోల్డ్ కలర్లో వాటర్ ఉంటుంది. ఆ పైన ఉన్నటువంటి తెట్టను తీసేసి కింద ఉన్నటువంటి లీటర్ వాటర్ని మనం పైపాటుగా లీటర్ నీటికి 5 ml కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే 100% వచ్చిన బ్లైట్ కూడా కంట్రోల్ అవుతుంది. బ్లైట్కి మందులు కదా, వచ్చిన బ్లైట్ కూడా మన కంట్రోల్ అవుతుంది. దాంతో పాటుగా మొక్కకు కావాల్సినటువంటి రెస్పిరేషన్ అనేది ఆగిపోతుంది. మొక్కని రెస్పిరేట్ అవ్వకుండా అత్యధికంగా 40-50 డిగ్రీల టెంపరేచర్ని కూడా ఈ ల్యాబ్ కంట్రోల్ చేయగలదు, ల్యాబ్ కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటుగా సాయిల్ అప్లికేషన్లో ఇవ్వడం వల్ల మనకు చాలా వరకు నేల అనేది బదులుగా మారుతుంది, వేరు వ్యవస్థ బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇన్ని రకాల ఉపయోగాలు ఉంటే జస్ట్ మీకు 3 లీటర్ల పాలు అయితే 3 లీటర్ల పాలు తీసుకున్నారనుకోండి, ఒక పంట కాలానికి కూడా రావచ్చు స్ప్రేయింగ్లలో అయితే. కాబట్టి అతి తక్కువ ధరలో మంచి మంచి ఫర్టిలైజర్ అనుకోవచ్చు దీన్ని వాడుకోండి. దాంతోపాటుగా స్లర్రీ, మనం ఇచ్చేటువంటి స్లర్రీ బ్యాక్టీరియా ఉంది కదా, ఈపీపీ బ్యాక్టీరియా తోటి స్లర్రీ తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఫ్రూట్ సైజ్, సమ్మర్లో మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే కాయ సైజు రాకపోవడం. ఈ కాయ సైజు రావడంలో అయినా సరే, ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ అవ్వడంలో అయినా సరే, లేదంటే కొమ్మ కుళ్ళులు, అలాగే మనకు స్టెమ్ రాట్ లాంటి సమస్యల్లో కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది. స్లర్రీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఈ ల్యాబ్ ప్లస్ స్లర్రీ వాడుకోవడం వల్ల ఫ్రూట్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది, ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గుతుంది. మీకు ఈ రెండు కలిపి ప్రతి వారం స్ప్రే చేసుకోవడం వల్ల ఖచ్చితంగా పూత అనేది నిలబడుతుంది. ఎంత ఎండల్లో అయినా సరే ఖచ్చితంగా పూత నిలబడుతుంది. దాంతో పాటుగా ఈ యొక్క వాతావరణ ఒత్తిడిని తగ్గడానికి ఇంకా మీరు హైడ్రోజన్ లాంటివి వాడుకోవడం వల్ల, OSA లాంటివి వాడుకోవడం వల్ల ఈ ఎండ నుంచి మొక్క రెస్పిరేట్ చేయబడుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతన్న ఖచ్చితంగా చెప్తున్నాను.
ఇలాంటి మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మొక్కలు అనేది బాగుంటాయి. ఇక ఫర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే ఈ సమ్మర్లో మీరు విచ్చలవిడిగా ఫర్టిలైజర్ ఇవ్వకూడదు. చాలా తక్కువ మోతాదులో చాలా ఎక్కువ సార్లు ఇచ్చినప్పుడు మాత్రం మొక్క వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ట్రక్కులు ట్రక్కులు మాదిరి ఇచ్చినట్లయితే, ఇప్పుడు కేజీల కేజీలకి ఇచ్చినట్లయితే ఎండలకు మొక్కల్లో మెత్తదనం ఎక్కువగా వచ్చి తొందరగా మొక్క మాడిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ మోతాదులో ఫర్టిలైజర్ ఇవ్వండి, చాలా హెవీగా కాకుండా తక్కువ మోతాదులో ఫర్టిలైజర్ ఇవ్వండి. సాధ్యమైనంతగా నేల ద్వారా ఇవ్వడానికి ప్రయత్నించండి. పైన ఫోలియర్ స్ప్రే కాకుండా నేల ద్వారా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో మనకు బ్లైట్ లాంటివి రావద్దంటే కాల్షియం లాంటి ఫర్టిలైజర్ అని చాలా బాగా యూజ్ అవుతుంది. హెవీ టెంపరేచర్ ఉన్నప్పుడు కాల్షియం బాగా యూజ్ అవుతుంది. సిలికాన్ అనే న్యూట్రియంట్ చాలా బాగా యూజ్ అవుతుంది. కాల్షియం, బోరాను, సిలికాన్ లాంటి ఫర్టిలైజర్స్ కలిపి డ్రిప్ ద్వారా ఇవ్వండి. దాంతోపాటుగా ఫాస్ఫరస్ అనేది కూడా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది కాబట్టి తక్కువ కాస్ట్లో ఫాస్ఫరిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల ఫాస్ఫరస్ యొక్క అవైలబిలిటీ పెరుగుతుంది. దాంతోపాటుగా మొక్క అబ్జర్ప్షన్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతాయి ఈ వాటర్ సాలబుల్స్తో పోల్చుకుంటే. ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకోండి. మీకు ఎటువంటి మేనేజ్మెంట్లో డౌట్స్ ఉన్నా కూడా పైన కనపడుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే మీ టమాటా పంటలో ఉన్నటువంటి ఎటువంటి లోపాలనైనా సరే మీరు ఫోటో పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు తెలియజేస్తారు. ఇంకా ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అనేది మీ చాయిస్, కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతన్నకు చేరే విధంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.